నమస్తే, టీ నైన్ న్యూస్ కి స్వాగతం. హైదరాబాద్ శివారు పీర్జాదిగూడ కార్పొరేషన్లో నేడు ఒక చీకటి రోజు అని బీఆర్ఎస్ మేయర్ జక్కా వెంకటరెడ్డి అన్నారు. మేడ్చల్ కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలోనే కూల్చివేత జరుగుతుందన్నారు. మేయర్ పీఠం కోసం మాజీ ఎమ్మెల్యే ఇంతగా దిగజారుతారా? దమ్ముంటే ప్రజాక్షేత్రంలోకి రావాలని, ఇద్దరం కలిసి పోటీ చేద్దామని సవాల్ విసిరారు. కాంగ్రెస్లోకి రావాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లను బెదిరిస్తున్నారన్నారు.
మేయర్గా ఇవాళ నా మీద కాంపిటీషన్కి వచ్చి ఆ మేయర్ కావాలని చెప్పి అక్రమ పద్ధతులు అనుకుంటుండో ఆయన వాళ్ళ మీద భూములే, వాళ్ళ తాతలో వాళ్ళ నాయనలో ఇవన్నీ వాళ్ళ మీద భూములే. వాళ్ళు ఒకటో number ten eleven survey number మేము పదహారు ఎకరాలు వెనకటనే కంచేసినాం. తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వం వన్ వన్ ఎయిట్ జీవో కింద రెగ్యులరైజ్ చేయమని జీవో కూడా ఇచ్చింది. వన్ కూడా సత్యనారాయణపురం సాయిశ్వర్య కూడా వన్లో కూడా వాళ్ళు రెగ్యులరైజ్ చేయమని చెప్పి జీవో ఇచ్చినారు. కానీ అసలు ఇది ఎల్ఆర్ఎస్ టూ థౌజండ్ ఎయిట్లో అయింది, ఇవాళ కాదు నిన్న కాదు, రెండు వేల ఎనిమిదో సంవత్సరం. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ యొక్క ప్లాట్లని రెగ్యులరైజ్ చేయడం జరిగింది. టోటల్గా తెలంగాణ అంతా ఎట్లా చేసిరో ఇక్కడ కూడా అంతే రెగ్యులరైజ్ చేసిరు. అది కాకుండా మన బిల్డింగ్ పర్మిషన్లు కూడా రెవెన్యూ వాళ్ళే అప్పుడు ఇన్స్పెక్షన్ అథారిటీ ఉండే, రెవెన్యూ వాళ్ళు ఆర్ఐ గారు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి ఇదంతా క్లియర్ ప్రాపర్టీ అని చెప్పి మన రెవెన్యూ వాళ్ళు కూడా వచ్చారు. కానీ సుధీర్ రెడ్డి రోజు పాపం ఈ రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తారు, ఈ ఆర్డీఓ ఏం చేస్తారు, ఈ పోలీసు అధికారులు ఏం చేస్తారు. ఇక్కడ మా మాజీ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు శని, అందరికి ఇక్కడ ఎంత అంటే అంత. ఇప్పుడు కూడా మా వాళ్ళు పోయి సుధీర్ రెడ్డి గారిని కలిస్తే ఆయన అంటాడట, కార్పొరేటర్ని ఫోన్ చేయమను, కార్పొరేటర్ని రమ్మనమను మా దగ్గరికి, పార్టీ మారితే కాంగ్రెస్ పార్టీ మారితే కనుక ఇబ్బంది లేదు అని చెప్పి అంటాడట. నిజంగా సిగ్గుచేటు, అంత అవసరమా సుధీర్ రెడ్డి గారు మీకు? అంత దారుణమా? అంటే డిమాలిషింగ్ అంటే ఒక మేయర్ పదవి కోసం, మేయర్ పదవి ఎప్పుడు ఒకసారి నన్ను అడుగురు మీరు, కావాలంటే ఇమ్మీడియట్గా రిజైన్ చేసేస్తా నేను. ఏముంటుంది ఆడ మేయర్ ఏం పుడితే పుడితే నేను మేయర్ కాలే, లేకపోతే రేపు చచ్చేటప్పుడు ఏమో మేయర్గా చావా నేను. మేయర్గా నేను దిగమంటే రెండు నిమిషాల్లో దిగిపోతా, ఏముంది, రిజైన్ రిజిగ్నేషన్ లెటర్ ఇస్తా, నీ అల్లుని పెట్టుకో, లేకపోతే నువ్వే పెట్టుకో, ఇక రోజు దోపిడీ చేసుకో. ఈ సత్యనారాయణపురంలో సాయిశ్వర్యలో ఎవరొద్దన్నారు మిమ్మల్ని. ఆ కానీ ఈ పాపం అమాయకులైన చిన్న చిన్న వాళ్ళు నూట యాభై గజాలు లేకపోతే నూట ముప్పై గజాలు కొనుక్కొని వాళ్ళు ఏదో ఇల్లు కట్టుకుంటుంటే ఈరోజు కక్షపూరితంగా కార్పొరేటర్లు వస్తలేరని, పోనీ అమ్మిన కోఆప్షన్ రామదాస్ గౌడు ఎవరైతే పెద్ద మనిషి ఉండో నీ శిష్యుడే నీ దగ్గరనే ఉన్నాడు ఆయన. ఇది అమ్మిన జగదీశ్వర్ రెడ్డి గారు ఆ పక్కనే ఉన్నారు కోఆప్షన్. ఈ కార్పొరేటర్కి ఎదురుగానే ఉంది మూడో డివిజన్ కార్పొరేటర్ మా మా పర్వతాపూర్ డివిజన్ అధ్యక్షుడు ఉండే బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ వాడిని కూడా తీసుకున్నాను. తీసుకొని ఇంతమందిని నువ్వు వేసుకున్నాక, ఇంతమందిని నువ్వు ఇదైపోయినాక అయినా సరే నీకు దాహం జారతలేదా? ధనదాహం జారతలేదా? నీ అల్లునితోటి నాలుగు కోట్లు ఐదు కోట్లు ఖర్చు పెట్టిస్తున్నావట. అల్లుని మీ అల్లుని మా మీ అల్లుని నాయనకి చెప్తున్నావట, నీకెందుకు మూడు నెలల రెండు నెలల నీకు డబల్ పైసలు ఇస్తా, ఎక్కడ కాదు ఎక్కడ పోదు పీర్జాదిగూడలో అంతకంతకు వసూలు చేసి ఇస్తా అని చెప్పి చెప్తున్నాడు సుధీర్ రెడ్డి గారు. అది నీకు తగునా? ఒక్కసారి దయచేసి ఆలోచించాలి. నీకు ఇప్పుడు కలెక్టర్ గారిని నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టి ఐదో తారీఖు నాడు యాక్చువల్గా ఉంటే ఐదో తారీఖు పన్నెండు పదకొండు గంటలకేమో నో కాన్ఫిడెన్స్ మోషన్ ఉంటుంది. పన్నెండు గంటలకు నా మీద ఒక ఫాల్స్ కేసు పెట్టి, false four twenty case F I R పెట్టి, ఆ ఎఫ్ఐఆర్ తోటి కలెక్టర్ తోటి చట్టంలో లేని అధికారాన్ని కలెక్టర్ వినియోగించుకొని ఆ కలెక్టర్ ఏమో నో కాన్ఫిడెన్స్ మోషన్ని పోస్ట్ పోన్ చేస్తారు ఆ ఫోర్ ట్వంటీ కేసు చేయాలని. ఆ ఫోర్ ట్వంటీ కేసులో కూడా ఏమైందయ్యా, ఏముంది అంటే నేను సంతకాల డెవలప్మెంట్ కోసం తీసుకున్నా, సంతకాల డెవలప్మెంట్ కోసం తీసుకొని మిస్రిప్రజెంట్ చేసి దాన్ని నేను ఆ నో కాన్ఫిడెన్స్ మోషన్ వాడుకున్నా అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు కార్పొరేటర్లతోటి పెట్టించినావు. వాస్తవమే, నేను సంతకాలు డెవలప్మెంట్కి తీసుకుంటే నేను తెల్ల కాగితాల మీద తీసుకున్నా, లేకపోతే నేను మొదటగా వాళ్ళ సంతకం తీసుకున్నా, లేకపోతే వాళ్ళకి ఏమైనా చదువు రాదా, అన్నీ వస్తాయి కదా. చదువు వచ్చిన కార్పొరేటర్లే చదువు వచ్చిన కార్పొరేటర్లే వాళ్ళే సంతకాలు పెట్టి ఒక ఆయన ఐదో సంతకం, ఒక ఆయన పదకొండో సంతకం, పన్నెండు పద్నాలుగు మందిలా ఇట్లా సంతకాలు పెట్టారు. అది ఫామ్ ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ పైనే, ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ కాకుండా ఇంకేది లేదు. మరి కలెక్టర్ గారు అది చూసుకురా లేదా తెలియదు. ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ పైన వేసుకుంటే సిగ్నేచర్స్ వెరిఫై చేసి అంతా వేసిన తర్వాత అంతా వేసినాకనే మీరు ఐదో తారీఖు డేట్ ఇచ్చారు.